భారతీయ జవాన్ కిసాన్ పార్టీ national coordinator S Mohan Rao మరియు భారతీయ జవాన్ కిసాన్ పార్టీ యొక్క కుటుంబ సభ్యులు, అంటే ఈ తెలంగాణ నుంచి, తమిళనాడు నుంచి, మన ఆంధ్ర నుంచి కూడా అందరూ కూడా ఈరోజు రాజమండ్రికి చేరుకున్నారు. ఎందుకు అని అంటే ఈ భారతీయ జవాన్ కిసాన్ పార్టీ తరపు నుండి పార్లమెంట్ నియోజకవర్గం రాజమండ్రి ఏదైతే ఉందో దానికి అభ్యర్థిగా బంగారు కృష్ణమూర్తి గారిని పోటీ చేయించడం కోసం మేమందరం కూడా సపోర్ట్గా వచ్చాము. ఈ యొక్క పార్టీ ఉద్దేశం కూడా చాలా క్లియర్ ఏంటంటే సైనికుల పార్టీ, రైతుల పార్టీ, యువత పార్టీ, కార్మికుల పార్టీ. ఎందుకు అని అంటే ఎవరైతే మేజర్ ఇప్పుడు నేను చెప్పిన అందరూ ఉన్నారో వాళ్ళందరూ కలిస్తేనే భారతదేశం. కానీ వీళ్ళందరూ కూడా ఎలాంటి కరెక్ట్ సరైన సదుపాయాలు ఇంతవరకు ఏ పార్టీ కూడా కల్పించలేదు. ఎందుకంటే మన భారతదేశంలో సైనికులు లేదే దేశం లేదు. ఎందుకనంటే వాళ్ళు నిద్రాహారాలు మానుకొని బార్డర్లో ఉద్యోగాలు చేస్తూ కుటుంబాన్ని దూరంగా వదిలిపెట్టేసేసి, కుటుంబాన్ని కూడా దూరంగా పెట్టేసేసి రేయింబగలు మన దేశాన్ని కాపాడుతున్నారు. కానీ అలాంటి సైనికులు రిటైర్మెంట్ అయి వచ్చిన తర్వాత ఏటీఎం దగ్గర గార్డులుగా ఉంటున్నారు. ఇది ఎవరికి అవమానం? ప్రతి భారత పౌరుడికి అవమానం. అంటే ఒక అమూల్యమైన దేశానికి సేవ చేసి వచ్చిన సైనికులు జరుగుతున్న ఒక అవమానకరమైన చర్య. దీన్ని రూపుమాపాలంటే చట్టసభల్లో మా సైనికులే ఎంపీలుగా వెళ్ళాలి, వీళ్ళే చట్టాలు చేయాలి. ఎందుకంటే నిజాయితీ ఎక్కడ ఉంటుందో ఆ దేశం ప్రపంచంలోనే ఉన్నత స్థానం చేరుకుంటుంది. అలాగే రైతులు ఎవరైతే మనం కూర్చొని ఫైవ్ స్టార్ హోటల్లో భోజనం చేస్తున్నామో అలాంటి భోజనాన్ని బురదలో పిసికి, బురద తొక్కి ఒక బియ్యం పండిస్తే అవి మనందరం తింటూ ఉన్నాం. కానీ అలాంటి రైతులు కూడా ఇంతవరకు న్యాయం అనేది జరగలేదు దేశంలో. అలాగే ప్రపంచంలోనే ఎక్కువ యువత కలిగిన దేశం కూడా మన భారతదేశమే. చూడండి, ఎంటెక్, బీటెక్ డిగ్రీలు చదివి, ప్రొఫెసర్ చదివి ఉద్యోగాలు లేకుండా ఒక చిల్లర కొట్టు నడుపుకుంటూ ఎంత దీనావస్థలో భారత యువత ఎదురు చూస్తూ ఉందంటే వాళ్ళకి సరైన సదుపాయాలు కల్పించడంలో ఈ గవర్నమెంట్ విఫలమైంది. కాబట్టి ఇప్పుడు ప్రత్యామ్నాయం ఒకటే ఉంది, ప్రత్యామ్నాయంగా ఒకటే ఉంది భారతదేశానికి దిక్సూసి, అదే BJKP party. కాబట్టి ఈ పార్టీని మీరు ఆశీర్వదించండి, ఈ పార్టీ మీరు తోడుండండి, ఈ పార్టీ మీకు ఉంటుంది అని మేము ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ ఉన్నాము. ఈరోజు రాజమండ్రిలో ప్రెస్ మీట్ ద్వారా నేషనల్ కోఆర్డినేటర్ ఈ BJKP party తరఫు నుంచి కూడా అన్ని విషయాలు తెలియజేస్తూ మీడియా సోదరులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. మా యొక్క ఈ వాణి ఎలాంటిదంటే ఒక బాధతో కూడినది, ఒక నిజాయితీతో కూడినది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్ళి మీరు కూడా ఈ పార్టీ తోడ్పాటుకి సహకారం అందించాలని ఈ మీడియా సోదరుల్ని ఎవరైతే మాకు ముఖ్యంగా ఈ మీడియా, మీ పేరు పేరు సార్
మీ పేరు?
నా పేరు మోహన్ రావు, నేషనల్ కోఆర్డినేటర్ని. కాబట్టి ఈ మీడియా సందేశాన్ని 10 మందికి అందజేసి ఈ పార్టీని బలిష్టంగా చేయడానికి, ప్రతిష్టగా చేయడానికి కూడా సహకరించాలని ప్రజలు కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.